నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్లు, చిత్రపటాలకు వ్యాపారుల పాలాభిషేకం, నగరపాలకంలో ఆకస్మిక తనిఖీ. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Godavarikhani press క్లబ్లో ఈరోజు ప్రెస్ మీట్లు జరిగాయి. రామగుండం నియోజకవర్గంలో మైనార్టీల సంక్షేమం కోసం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కృషి జరుపుతున్నందుకు కాంగ్రెస్ మైనార్టీ సెల్ బాధ్యులు ఫక్రుద్దీన్, గఫూర్, నిజాముద్దీన్, ముబిన్ తదితరులు కృతజ్ఞతలు తెలిపారు. కాగా కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ పట్టభద్రుల నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి తమ మద్దతును ఇస్తున్నామని సిపిఎం నేతలు ప్రకటించారు. ఇదే విధంగా నరేందర్ రెడ్డికి తమ మద్దతును మాదిగ మిత్ర మండలి నేతలు కూడా ప్రకటించారు. అలాగే తమ పార్టీ పట్టభద్రుల అభ్యర్థి చిన్నమైల్ అంజిరెడ్డి, ఉపాధ్యాయ అభ్యర్థి మల్క కొమరయ్యలకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని బీజేపీ నాయకురాలు కందుల సంధ్యారాణి కోరారు.
తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మైనార్టీకి మొట్టమొదటి గౌరవనీయులు మన అన్న ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు మొదటగా 26వ తారీఖు 26/7/2024 ఖబరస్తాన్ శ్మశాన వాటికకు బౌండరీ వాల్ శాంక్షన్ చేపించినారు. దీనికి కృతజ్ఞత తెలియజేస్తూ, మునుపెన్నడు 10 సంవత్సరాల కాలం నుండి గత పాలకులు ఏ రోజు కూడా మైనార్టీని పట్టించుకున్న దాఖలాలు లేవు. దీనికి అన్న వచ్చిన తర్వాత 4 నెలలకి 5 నెలలకే ఇమీడియట్గా ఖబరస్తాన్ది తను వాగ్దానం చేసిన విధంగా ఖబరస్తాన్కు మొట్టమొదటిసారిగా శాంక్షన్ చేపించినాడు 4,13,00,000.
ఈ ఘనత రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్న గారిది. నెక్స్ట్, గోదావరి ఖనిలో ఆల్రెడీ ఫంక్షన్ హాల్ ఇంతకు ముందే గత పాలకులప్పుడు శాంక్షన్ అయింది. కానీ దానికి ఏం ఎలాంటి దాన్ని ఏమంటారు, డెవలప్మెంట్ ఏం లేదు. అయినా కూడా దాన్ని పరిగణనలో తీసుకొని అన్నగారు దాని శాంక్షన్ మళ్ళీ దానికి బడ్జెట్ శాంక్షన్ చేసే విధంగా ముందుకు పోతున్నారు. ఇప్పుడు రామగుండంలో 2 కోట్లతోని ఫంక్షన్ హాల్ నిర్మించబడుతుంది. అన్నగారు మొట్టమొదట వాగ్దానం చేసిన విధంగా మైనార్టీ పక్షాన ఆయన చేసిన కార్యక్రమం రామగుండంలో 2 కోట్ల నిర్మించబడుతుంది. నెక్స్ట్.
రామగుండం డెవలప్ చేయండి తప్ప రామగుండం డెవలప్ చేస్తున్నటువంటి మా ప్రియతమ నాయకుడు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారిని తప్పుదో పట్టించే మాటలు మాట్లాడకండి. దయచేసి మీరందరూ కూడా సహకారం చేస్తూ ఈ రామగుండాన్ని ఇంకెంత అభివృద్ధి బాటలో నడిపించాలని మీరందరూ కూడా సహకరించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా రామగుండం కార్పొరేషన్లో మైనార్టీల పక్షానంగా అండగా దండగా ఉంటూ రామగుండంని డెవలప్ చేయాలంటూ ఒక మంచి ఆలోచనతో అతను వెళ్తున్నాడు. వారికి ప్రత్యేకంగా మా మైనార్టీ సెల్ పక్షాన వారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం.
కరీంనగర్, అలాగే ఆదిలాబాదు, మెదక్, నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలకు సంబంధించి పట్టభద్రుల నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి. రేపు 27వ తేదీ నాడు పోలింగ్ ఉంది. ఇప్పటికే వివిధ పక్షాలు, అనేక మంది స్వతంత్ర అభ్యర్థులు చాలామంది కూడా రంగంలో ఉండి క్యాంపెయిన్ కూడా చేసుకుంటూ ఉన్నారు. మరి ఈ పట్టభద్రుల నియోజకవర్గం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్, చాలా విశాలమైనటువంటి నియోజకవర్గం. ఇక్కడ అనేక రకాల సమస్యలు, ప్రజా సమస్యలు అవన్నీ కూడా ఉంటాయి. వాటి మీద శాసన మండలిలో ఇక్కడ పట్టభద్రుల యొక్క వాణిని వినిపించడానికి ఈ అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ సందర్భంగా ఈ ఎన్నికల్లో సిపిఎం పార్టీగా మరి ఏం చేయాలని చెప్పేసి ఆలోచించినప్పుడు సిపిఎం పార్టీగా పోటీ చేయడం లేదు. అదే సందర్భంలో మద్దతు ఎవరికి ఇవ్వాలని చెప్పేసి కూడా మా రాష్ట్ర కార్యదర్శి వర్గంలో, రాష్ట్ర కమిటీలో ఓ సుదీర్ఘమైనటువంటి ఒక చర్చ జరిగింది. ఇక్కడ పోటీలో ఉన్నటువంటి అభ్యర్థుల్ని, పార్టీని చూసుకుంటున్నప్పుడు బీజేపీ క్యాండిడేటు ఇక్కడ పోటీలో ఉన్నారు, అలాగే కాంగ్రెస్ అభ్యర్థి పోటీలో ఉన్నారు. ప్రధాన పోటీ వాళ్ళ మధ్యలో ఉంటుందని చెప్పేసి కూడా ఒక రకమైనటువంటి చర్చ ఇప్పటికే జరుగుతున్నటువంటి పరిస్థితి కూడా ఈరోజు ఉంది. ఇటువంటి నేపథ్యంలో సిపిఎం పార్టీగా మీ అందరు కూడా తెలుసు, ముందు నుంచి దేశవ్యాప్తంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా కావచ్చు, అనేక రకాల అంశాలకు సంబంధించి కావచ్చు, పెద్ద ఎత్తున ఒక పోరాటాలు సుదీర్ఘకాలం కొనసాగిస్తున్నాం. అందుకే దేశంలో బీజేపీని ఓడించాలన్నటువంటి దాంతోనే అనేక రకాల ప్రతిపక్షాలతో, అందరితో, లౌకిక శక్తులతో, అందరితో, డెమోక్రటిక్ ఫోర్స్తో కలుపుకొని ఒక ఫ్రంట్గానే అనేక రాష్ట్రాల్లో మన ఎన్నికల్లో మన పార్లమెంట్ ఎన్నికల్లో ఈ క్యాంపెయిన్స్ ఇవన్నీ కూడా జరిగినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇంకా సిపిఎం పార్టీగా ప్రధానమైనటువంటి ఇదేమిటంటే బీజేపీని ఓడించాలంటే ఒక స్టాండ్తోనే మేము పనిచేస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా బీజేపీ అభ్యర్థిని ఓడించాలని చెప్పేసి సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సెక్రటరియట్ నిర్ణయం తీసుకున్నది. నిన్న కరీంనగర్ హెడ్ క్వార్టర్స్లో ఈ మొత్తం ఈ ఉత్తర తెలంగాణ జిల్లాలో ఈ కాన్స్టిట్యుయెన్సీలో ఉన్నటువంటి పార్టీ జిల్లా సెక్రటరీస్తో రాష్ట్ర నాయకత్వం హాజరై ప్రెస్ మీట్ పెట్టి మద్దతును కూడా డిక్లేర్ చేశారు. బీజేపీని ఓడించాలని చెప్పి పిలుపునిస్తూనే ఆ ఓడించేటువంటి శక్తి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ అభ్యర్థికి అవకాశం ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓట్లు వేయాలని చెప్పేసి మద్దతు ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీగా నిర్ణయం తీసుకున్నారు. అందుకే పెద్దపల్లి జిల్లాలో కూడా గ్రాడ్యుయేట్స్ అందరూ, అది ఏ రంగంలో ఉన్న గ్రాడ్యుయేట్స్ అయినా అందరూ కూడా ఆలోచన చేసుకొని ఈరోజు బీజేపీని ఓడించండి, కాంగ్రెస్ అభ్యర్థికి ఓటు వేయండి అని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం.
వర్గీకరణ కోసము మొట్టమొదటిగా నేను వర్గీకరణ కట్టుబడి ఉంటానని చెప్పని రేవంత్ రెడ్డి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు రాగానే తప్పకుండా నేను కట్టుబడి ఉంటాను అని చెప్పని మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ప్రకారమే వారు వర్గీకరణ చేశాడు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. కానీ మాకు అనుకున్నంత రాకపోవడం 9%, మాకు 11% రావాలి అని చెప్పని మా ఒక మందకృష్ణ మాదిగ గారు అడగడం జరిగింది. డిమాండ్ చేస్తే తప్పకుండా దాన్ని కూడా పరిశీలన పెడతా అని చెప్పని మాకు మాట ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇచ్చిన మాట కోసము కట్టుబడి ఉండేటువంటి రేవంత్ రెడ్డి గారికి మా మాదిగ జాతికి తప్పకుండా వారికి అండగా ఉంటామని చెప్పని మాదిగ మిత్రమండలి సంపూర్ణంగా వారికి మద్దతు తెలుపుతున్నాము. మా ఈ యొక్క పట్టభద్రుల ఎలక్షన్లో తప్పకుండా మా మాదిగ సామాజిక వర్గం నుంచి మాకున్నటువంటి అడ్వకేట్లు సంపూర్ణంగా వారికి గెలిపించాలని చెప్పని మాదిగ మిత్రమండలి మేము కోరుతున్నాం.
ఈ నెల 27వ తేదీన జరిగేటువంటి గ్రాడ్యుయేట్ అలాగే టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి దాదాపుగా 15 రోజుల నుండి కూడా ప్రచార కార్యక్రమం పెద్ద ఎత్తున నడుస్తూ ఉన్నది. మా ఇద్దరు అభ్యర్థులు కూడా పెద్ద మెజార్టీతోటి గ్రాడ్యుయేట్స్, టీచర్ ఓటర్ల సహకారంతో, వారి ఆశీర్వాదంతో పెద్దల సభలో అడుగుపెట్టబోతా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి మద్దతుగా ఈరోజు పోకల నాగయ్య గారు ముందుకు రావడం చాలా సంతోషకరం. వారికి హృదయపూర్వకంగా మేము భారతీయ జనతా పార్టీ నుండి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. వారి గెలుపులో వీరి యొక్క పాత్ర చాలా గొప్పదిగా భావిస్తూ భవిష్యత్తు లోపల వారి కళ సహకారం ఏదైతే ఉన్నదో గ్రాడ్యుయేట్స్ కోసము నిరంతరం కూడా భారతీయ జనతా పార్టీ నుండి గెలిచేటువంటి అంజిరెడ్డి గారు తప్పకుండా కృషి చేస్తారని చెప్పి విశ్వాసాన్ని తెలియజేస్తా ఉన్నాము.
అదే రకంగా ఇవాళ అబద్ధాలకి, మోసాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించాలని నేను గ్రాడ్యుయేట్స్ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఎందుకంటే యావత్ తెలంగాణ సమాజాన్ని ఎన్నికల ముందు ఏడాదిన్నర కిందట ఏదైతే హామీలనిచ్చి ఇవాళ యావత్ తెలంగాణ సమాజాన్ని మోసం చేసింది, ఇవాళ మరొకసారి ఇవాళ గ్రాడ్యుయేట్స్ అందరినీ కూడా మోసం చేయడానికి ముందుకొస్తా ఉన్నారు. ముఖ్యంగా ఈ విద్యా సంస్థల అధినేత అయినటువంటి నరేందర్ రెడ్డిని వాళ్ళ అభ్యర్థిగా పెట్టి ఇవాళ ఏ ఒక్కరు కూడా సపోర్ట్ చేస్తలేరు. ఆయన ఓడిపోతాడని చెప్పేటువంటి భయంతో అందరూ కూడా ఇంకొక అభ్యర్థి వైపు వారి కార్యకర్తలు స్వయంగా కండువాలు వేసుకొని ఇవాళ తిరుగుతూ ఉన్నారు. కాబట్టి గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా మీ గొంతుకగా పెద్దల సభలో మీ యొక్క సమస్యల కోసం పోరాటం చేసేటువంటి వ్యక్తులని, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులని పెద్దల సభకి పంపించాలని కోరుతా ఉన్నాను.
తెలంగాణ లెక్చరర్స్ ఫోరం రాష్ట్ర కన్వీనర్గా పనిచేస్తున్నా. నేను ఎమ్మెల్సీ బరిలో ఉండడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల, టెక్నికల్ ఇష్యూ వల్ల నా ఫామ్ రిజెక్ట్ కావడం జరిగింది. గత 5 నెలలుగా జిల్లాలు, మండలాలు అన్నీ తిరుగుతూ నిరుద్యోగుల్ని, ప్రైవేటు ఉపాధ్యాయ అధ్యాపకులందరినీ కలుస్తూ మా సమస్యలపైన మనం చట్టసభల్లో ప్రశ్నించాలని చెప్పేసి మేము తిరుగుతూ వచ్చాము. కానీ టెక్నికల్ ఇష్యూ వల్ల మేము విత్డ్రా కావడం వల్ల మరి ఈ పెద్ద వ్యవస్థ తెలంగాణ లెక్చరర్స్ ఫోరం అనేది తెలంగాణ ఉద్యమంలో ఉన్నప్పుడు పాల్గొన్న లెక్చరర్స్ సంఘం. మరి ఈ సంఘం అనేది రేపు భవిష్యత్తులో ముందుకు వెళ్ళాలంటే, మన సమస్యలపైన పోరాడాలంటే మనకంటూ ఒక పార్టీ మద్దతు అనేది అవసరం ఉంటుంది. గతంలో బీజేపీ పార్టీ నుంచి కొంత మాకు మద్దతు దొరికింది. కాబట్టి రాష్ట్ర కమిటీ మొత్తం నిర్ణయించి మనము ఈసారి ముగ్గురు ఎమ్మెల్సీలని గెలిపించుకునే బాధ్యతగా బీజేపీకి మద్దతు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది.
గోదావరిఖని లక్ష్మీనగర్, కళ్యాణనగర్ ప్రాంత వ్యాపారులు పలువురు ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు, ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. 42, 48, 50 డివిజన్ల వ్యాపారులు ఈ కార్యక్రమంలో పాల్గొనగా 32 కోట్ల రూపాయలతో టీయూఎఫ్ఐడిసి నిధుల ద్వారా కళ్యాణనగర్, లక్ష్మీనగర్ అభివృద్ధి చేస్తున్న నేపథ్యంలో కృతజ్ఞతగా ఈ పాలాభిషేకం నిర్వహిస్తున్నామని వ్యాపారులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ కార్పొరేటర్లు బాలరాజ్ కుమార్, పొన్నం విద్యా లక్ష్మణ్, గనుముక్కుల మహాలక్ష్మి తిరుపతి, పలు పక్షాల బాధ్యులు సుగ్రీవ్, ఆర్ సత్యనారాయణ, దూతి సత్యనారాయణ, పతంగుల రవి, డాక్టర్ నారాయణ, గడ్డం సత్తయ్య, శ్రీనివాస్, చిరంజీవి, నరేష్, గట్టుమల్లు రాములు, శివ తదితరులు ఉన్నారు.
మక్కాన్ సింగ్ గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
మా లైన్లో 2.5 సంవత్సరాల బట్టి మేము ఎంతో అవస్థపడ్డాము. తాను వచ్చినాక వెంటనే ఈ చర్య తీసుకొని ఈ రోడ్లు, సీసీ రోడ్లు వేయడం జరుగుతుంది. కాబట్టి వారికి ఎంతో మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇక ముందు కూడా ఇలాంటి పనులు చేస్తూ మాకు అటు ఇటు కరెంట్ పోల్లు వేపిస్తామన్నారు. ఆ పోల్లు వేయిస్తూ అటు ఇటు డివైడర్ బై ఫ్లైఓవర్, దాన్ని ఏమంటారు, ఫుట్వేర్, ఆ ఫుట్వేర్ కట్ట ఆ ఫుట్వేర్ కింద నుంచి ఏమిటి కావాలి మనం ఇప్పుడే ముందు విచారిస్తూ గ్యాస్ లైన్ కావాలి, గ్యాస్ రాను రాను గ్యాస్ కూడా వస్తుంది. గ్యాస్ పైపు, కరెంటు పైపు ఏమైనా ఉంటే ఇంకా సిటీ కేబుల్ ఉంటే వాళ్ళకి ముందు చెప్పి వాళ్ళ లైన్ అన్ని లైన్లు దాని కిందకే వేయించి మీదికెళ్ళి బండ వేయిస్తే సరిపోతుందని మేము కోరుకుంటున్నాం.
నేను దుకాణం పెట్టిన బట్టి ఏ ఎమ్మెల్యే ఇటువంటి పనులు చేయలేదు. ఈ సార్ వచ్చి 1 ఇయర్ అయింది. మనకందరికి సంతోషంగా క్రమంగా పనిచేస్తున్నారు కాబట్టి వారికి నా కృతజ్ఞతలు.
మాట ఇచ్చిన ప్రకారంగా లక్ష్మీనగర్ను సుందరంగా తీర్చిదిద్దుతా అని చెప్పాడు. చెప్పిన దాని ప్రకారంగా అండర్ గ్రౌండ్ లైన్స్, రోడ్లు మొదలు పెట్టడం జరిగింది. ఇంతకాలము వ్యాపారస్తులు కూడా ఆగి ఓపికగా ఆగినందుకు వాళ్ళకు కూడా కృతజ్ఞతలు. అన్నగారికి వ్యాపారస్తులు అందరి తరఫున కృతజ్ఞతలు. ఎంత ఆగితే అంత చక్కగా అద్భుతంగా నగరాన్ని తీర్చిదిద్దడానికి మా ఎమ్మెల్యే గారు రెడీ ఉన్నారు. మేము మీకు ఎమ్మెల్యే గారికి సహకరించడానికి మా మధ్యవర్తులుగా మేము కూడా రెడీ ఉన్నాము. దయచేసి ఈ సందర్భంగా అభివృద్ధి పథంలో భాగంగా మేము గాని, మా ఎమ్మెల్యే గారు గాని, మున్సిపాలిటీ గాని ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఇట్లా పడితే దయచేసి క్షమించండి. ఎందుకంటే అభివృద్ధి జరుగుతున్నప్పుడు చిన్న చిన్న ఆటంకాలు జరుగుతాయి. ఇంత లేట్ అయింది కారణం టెక్నికల్ ప్రాబ్లం వల్ల లేట్ అయింది కానీ మా వల్ల కాదు. కనుక ఇక ముందు కూడా అన్ని గల్లులలో రోడ్లు అవుతాయి, అన్ని అద్భుతమైన రోడ్లు అయితే, కరెంట్ పోల్స్ వస్తాయి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వస్తాయి, మంచినీళ్ళు వస్తాయి, అన్ని వస్తాయి. ఏది రాకుండా ఉండదు. కానీ కొంత ఓపిక పట్టాలి. ఓపిక పడితే అన్ని అయితే చూడండి, మీరు గత 10 ఏళ్ల నుంచి లక్ష్మీనగర్ ఎవరు ముట్టుకోవడానికి కూడా సాహసించలేదు. ముట్టుకు కలకాలి అన్ని మార్కులు పెట్టిపోయి టేపులు బట్టి మెజర్మెంట్ చేసి అన్ని చేసి కానీ ఎవరైనా ముట్టుకున్నా ఒక చెప్పండి, ఎవరు ముట్టుకోలేదు, ఎవరు సాహసించలేదు, అంత ధైర్యం ఎవరు చేయలేదు. కానీ వచ్చినాక సంవత్సర కాలంలోనే ఏం చేయాలి అది ఎవ్వరికి తల వంచకుండా అద్భుతంగా ఎవ్వరికి భయపడకుండా అధికారులు ముందుకు వచ్చి అధికారుల వెనుక అన్నగారు ఉండి అభివృద్ధిని చేపిస్తున్నాడు.
మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు గెలిచిన వెంటనే ప్రత్యేక దృష్టితో రామగుండంలో లక్ష్మీనగర్, కళ్యాణ్ నగర్, మేదర్ బస్తీ, ఉల్లిగడ్డల బజార్ ప్రాంతానంతా కూడా 32 కోట్ల రూపాయలతో ఆధునీకరణకు నిధులు కేటాయించి ఆ యొక్క పనులు ప్రారంభానికి ఆగస్టున గౌరవ మంత్రి శ్రీధర్ బాబు గారి చేత ప్రారంభం చేసుకోవడం జరిగింది. అప్పటి నుండి కూడా నిరంతరంగా వాటర్ పైప్ లైన్ కావచ్చు, under ground drainage pipe line కావచ్చు, నిరంతరంగా జరుగుతూనే ఉన్నాయి. అదేవిధంగా సీసీ రోడ్డు పనులు కూడా ఈ మధ్యనే ప్రారంభం చేసుకోవడం జరిగింది. దీనికి
లక్ష్మీనగర్, కళ్యాణ్ నగర్ రెండు మెయిన్ రస్తాలతో కూడిన డివిజన్లు మూడు ఉన్నాయి. 50వ డివిజన్, 42వ డివిజన్, 48వ డివిజన్ 33 కోట్లతోటి లక్ష్మీనగర్లోని కళ్యాణ్ నగర్లోని అభివృద్ధి పనులు మక్కాన్ సింగ్ గారు పూర్తి చేస్తానని మాట ఇచ్చారు. మాట ఇచ్చిన ప్రకారంగా 48వ డివిజన్లో ఫస్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. స్టార్ట్ చేసిన వెంటనే అభివృద్ధి పనులు జరుగుతున్నాయని తెలియజేయడానికి పాలాభిషేకం చేస్తున్నాం. జై మక్కాన్ సింగ్.
జై జై. తెలంగాణ రాష్ట్ర IT పరిశ్రమల, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు సోదరుడు దుద్దిల్ల శ్రీనుబాబు జన్మదినం సందర్భంగా పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుండేటి రాజేష్ ఆధ్వర్యంలో ఎయిటింగ్టన్ కాలనీలో సంబరం జరిగింది. వేడుక నిర్వహించారు. బర్త్డే కేకును కట్ చేశారు. విద్యార్థులకు పెన్నులు, పెన్సిళ్లు, స్వీట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ, దాని అనుబంధ సంఘాల నాయకులు ఉన్నారు. రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలో వరంగల్ రీజనల్ డైరెక్టర్ షాహిద్ మసూద్ ఆకస్మికంగా తనిఖీ చేపట్టారు. పలు డిపార్ట్మెంట్లను ఆకస్మికంగా సందర్శించారు. రికార్డులను పరిశీలించారు. అనంతరం కార్పొరేషన్ ఉన్నతాధికారులతో రహస్యంగా సమావేశమయ్యారు. 4 గంటల పాటు ఈ పరిశీలన జరిగింది. ఓ దశలో ఆయన సిబ్బంది మీద మండిపడ్డారు. పలు సూచనలు చేశారు. కాగా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కార్యనిర్వహణ మీద వచ్చిన ఫిర్యాదుల మేరకు మసూద్ ఈ ఆకస్మిక తనిఖీ చేపట్టినట్టుగా తెలుస్తోంది. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.